వంటొచ్చిన మొగుడు రచయిత్రి పద్మావతి చలంచర్ల మిక్సీ కింద ఉన్న అలమరలో తెల్ల డబ్బాలో ఉన్నది ఉప్పు కాదా అన్న మాటతో హాల్లోని సోఫాలో కూర్చుని పరీక్ష పేపర్లు దిద్దుతున్న వాసంతి తుళ్ళిపాటితో తలెత్తి చూసింది హాలు లోపలి గోడకి ఆనుకుని మోచేతి వరకు ఇడ్లీ పిండి అంటిన చేత్తో జవాబు కోసం చూస్తూ నుంచున్నాడు నందకిషోర్ జారిపోతున్న లుంగిని ఉండలు చుట్టి పైకి దోపి బనియం లేకుండా ఇప్పుడిప్పుడే వస్తున్న చిన్న పొట్టతో పనిచేయడం వలన పట్టిన చిరుచమటతో ఏ భావమూ పలకని మొహంతో ఒక కాలు గోడకు పైకి తన్ని పెట్టి ఇడ్లీ పిండి కారిపోకుండా చేతిని ఎత్తిపట్టి నుంచున్నాడు మామూలుగా అయితే ఆ అవతారం నవ్వుని తెప్పిస్తుంది కానీ వాసంతికి కంప్రమేసింది కొంత అయోమయంతో కొంత భయంతో కొంత చిరాకుతో కాదు ఏం చేశావు అని అడిగింది ఎదురుగా కూర్చున్న ట్యూషన్ పిల్లలు నవ్వు మొహంతో ఉత్సాహంతో చూస్తున్నారు అతని వైపు ఏం చేయలేదులే నువ్వంతలా ఇదైపోకు ఉప్పేమో అనుకుని ఇడ్లీ పిండిలో వేశా కాదనిపించి నోట్లో వేసుకుని చూశా వెంటనే మొత్తం కుప్పకుప్పగా తీసేశా అయినా బుగ్గుపిండి పిండి డబ్బా అక్కడ పెట్టుకుంటారా ఎవరైనా తనదేం తప్పులేనట్టు సమర్థించుకున్నాడు కిషోర్ పోపు సామాన్లు పెట్టే చోట వదిలిపెట్టి మిక్సీ కింద రేఖలో చూస్తాడా ఎవడైనా రెండు డాలు బొత్తి పలుకుతూ ప్రశ్నించింది వాసంతి అయినా నీకు మోచేతి వరకు పిండి ఎందుకు వంటింది ఎన్నిసార్లు చెప్పాను గరిటతో కలపమని చేతి నిండా గిన్నె నిండా పూసి పెడతావు నేను వేసినప్పుడు ఇలాగే ఉంటుందా గిన్నె కానీ చెయ్యి కానీ చిరాకుగా పేపర్లో తలదొచ్చింది పిల్లలు కూడా టీచర్కి కోపం వచ్చిందని తలదించుకుని చదవడం మొదలుపెట్టారు ఇడ్లీ పిండి అయినా దోశ పిండి అయినా ఉప్పు వేసినప్పుడు చేతితో కలిపితేనే సమంగా కలుస్తుంది రుచిగా కూడా ఉంటుంది చేయి కడుక్కుంటూ అన్నాడు మీ బామేగా చెప్పింది మా అక్క కూడా అదే అంటుంది మా బావ ఎంత మెచ్చుకుంటారు మా అక్క చేతి వంటను నువ్వు తింటావుగా అదంతా చెయ్యి తీరు నీ మొహం అదేదో రూలు అన్నట్టు మాట్లాడకు పని శుభ్రంగా చేయడం చేతకాదు కానీ కోపంగా అంది అతను నిలబడిన తీరు ఆడపడుచుని గుర్తు చేస్తుంది ఆవిడ కూడా అంతే వస్తే వంట నేను చేస్తాలే అమ్మాయి అంటూ కిచెన్లోకి వెళ్తుంది రాత్రి అదే సమయంలో ఆవిడ సీరియల్స్ కూడా వస్తాయి వంట చేస్తూ కిచెన్లోకి హాల్లోకి తిరుగుతూ ఉంటుంది ఏదైనా ముఖ్యమైనవి అనుకుంటే ఆ గోడకి అలాగే ఆనుకుని ఉంచుంటుంది వాసంతి మొహం చూసి ఇంకేం మాట్లాడలేదు కిషోర్ పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత తన పరిస్థితి తలుచుకుంటూ చిరాకును కంట్రోల్ చేసుకుంటూ పేపర్లను కట్టిపెట్టి పెట్టి ట్యూషన్ అయ్యిందనిపించింది వాసంతి ఇడ్లీ పిండి కలిపిన గిన్నె పక్కన పెట్టేసి నోరు విప్పకుండా న్యూస్ పేపర్ తీసుకుని బాల్కనీలోకి వెళ్ళాడు కిషోర్ అక్కడైతే పెద్దగా అరవదని ఈలోపు కాస్త కుదుత పడుతుందని పిల్లలు వెళ్ళిన తర్వాత అలాగే సోఫాలో చీరగిల్లె పడిపోయింది కళ్ళలో అసహాయతతో కూడిన సన్నని నీటి పొర ఈ మాత్రానికైనా అనుకోకండి ఎవరితో చెప్పుకోవాలి తన బాధ ఎవరికి అర్థమవుతుంది తమ్ముడికి చెప్తే మరదలతో సహా కలిసి నవ్వుతాడు స్నేహితురాలతో చెప్తే ఊరుకుందు రుచిగా వండి పెడితే హాయిగా తిని కూర్చోక అంటుంది తల్లితో తన బాధ పంచుకుందామంటే మగపిల్లాడితో వంట పని ఇంటి పని చేయించింది చాలక మళ్ళీ వంకలు పెడతావా అంటూ తిడుతుంది నేను చేయించిన మహాప్రభో తనకే ఆ పనులు ఇష్టం అంటే వినిపించుకోదు కళ్ళు మూసుకున్న వాసంతకి గతం సినిమాల్లోలా గిరగిరా తిరిగింది పెళ్లి చూపులు అబ్బాయికి హైదరాబాద్లో మల్టీనేషనల్ కంపెనీలో ఉద్యోగం అనేసరికి మరి ఏ విషయాలు స్ఫురించలేదు హైదరాబాదు సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ ఇది చాలు కళ్ళు మూసుకుని ఎస్ చెప్పడానికి విజయవాడలో పుట్టి పెరగడంతో చుట్టాలంతా ఈ చుట్టుపక్కలే గుంటూరు తెనాలి రేపల్లె బాపట్ల ఇదే ప్రపంచం ఇదే లోకం చిన్నప్పుడే నిర్ణయించుకున్న నా జీవితం భవిష్యత్తు హైదరాబాదేనని హైదరాబాద్ చుట్టూ ఎన్నో కళలు కన్నా పెద్ద పెద్ద భవనాలు మల్టీప్లెక్స్లు మెట్రోలు రోడ్లు ఆఫీసులు నక్కిక్కినిస్తాయి ఎవరి పని వారు చేసుకుంటూ ఎంత ఆనందంగా ఉంటారు కానీ ఎక్కడో చిన్న నిరాశ అమ్మా నాన్న హైదరాబాద్ సంబంధం తెస్తారా ఒప్పుకుంటారా అని విజయవాడలోనే స్కూలు విజయవాడలోనే ఇంటర్ ఇక్కడే డిగ్రీ ఇక్కడే పీజీ ఇక్కడే బీఏడ్ ఇక్కడే ఉద్యోగం నా జీవితంలో కృష్ణానది తప్ప మరేం లేదు చీ ఇంట్లో సంబంధాలు చూడడం మొదలుపెట్టినప్పుడు ఖచ్చితంగా చెప్పా హైదరాబాద్ సంబంధం అయితేనే చేసుకుంటానండి దాని లే అంది అమ్మ పట్టించుకోకుండా నేను వాళ్ళని పట్టించుకోకుండా హైదరాబాద్ కాని సంబంధాలన్నీ తిరగొట్టేశాను ఫైనల్గా ఈ సంబంధం వచ్చింది కిషోర్ హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ ఈ ఒక్క క్వాలిఫికేషన్ చాలు నా జీవితం అంతా మెట్రో సిటీస్లోనే గడిచిపోతుంది లాంగ్ డ్రైవ్లు ఏసీ ట్రైన్లు ఈ విజయవాడ మూలాన ఏనాడు ఏసీ ట్రైన్ మొహం కూడా చూడలేదు అదృష్టం బాగుండి పెళ్లి కొడుక్కి నేను నచ్చితే మందిరికి వస్తానని మొక్కుకున్నా కనకదుర్గమ్మను వదిలేశానని అనుకోకండి నా బాధ ఏంటో కనకదుర్గమ్మకు తెలుసు చుట్టుపక్కల ఓళ్ల నుండి ఎవరు వచ్చినా కనకదుర్గమ్మ దర్శనం డ్యూటీ నాదే పూలమ్మిలు కొబ్బరికాయల వాళ్లకు చెప్పుల వారికి నేను సుపరిచితం పూజారులకు కూడా వచ్చిన చుట్టాల సోది వింటూ ఉడికి తీసుకెళ్ళి కొబ్బరికాయలు ప్రసాదాలు కొనిపించుకుని అమ్మవారి దర్శనం చేయించుకుని తీసుకురావడం నా ఎనిమిదవ తరగతి నుండే మొదలు కొత్తలో బాగున్న తర్వాత తర్వాత చిరాకు కోపము ఆ తర్వాత అసహనము పుట్టుకొచ్చింది నా వల్ల కాదు అని మొత్తుకున్నా నేర్చుకోవాలి ఇవన్నీ గజవాడ అమ్మాయిలు అంటే కత్తి అనిపించుకోవాలి అంటూ సూర్తిరత్నారు కొంతలో కొంత ఊరట కనకదుర్గమ్మతో నా మరో చెవిని వేసేదాన్ని మాట కామాటే అమ్మని ఎన్నిసార్లు దర్శించినా చాలదు నాకు తెలియకుండానే చేతులు జోడించి ప్రశాంతంగా కళ్ళు మూసుకునేదాన్ని అబ్బాయి వాళ్ళది పొన్నూరు దగ్గర చిన్న ఊరు తల్లిదండ్రి చిన్నతనంలోనే పోవడంతో నానమ్మ పెంచింది అక్క తమ్ముడు ఇద్దరికీ పదేళ్ల వ్యత్యాసం ఉంది బావగారికి రైల్వేస్లో ఉద్యోగం మనవుడు ఎక్కడ కాలేజీలో చేరితే తను అక్కడికి వెళ్ళి ఉంటూ చదివించుకుందిట నాయనమ్మ హైదరాబాద్లో ఉద్యోగంలో చేరితే ఇంతకాలం కూడా ఉండి జాగ్రత్తగా చూసుకుందిట పెళ్ళైతే ప్రశాంతంగా ఊపిరి పీల్చుకుంటుందిట ఇక్కడ వాళ్ళే కాబట్టి అమ్మ నాన్నలు ఇష్టపడ్డారు హైదరాబాద్ సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ కాబట్టి నాకు అంగీకారమే దుర్గమ్మ తల్లి నా మరో ఆలకించింది నాకు నేను ముందే చెప్పుకున్నా అబ్బాయి ఎలా ఉన్నా సర్దుకుపోవాలని అబ్బా కావాలి బువ్వా కావాలి అంటే కుదరదు కదా నిశ్చయించుకున్న పెళ్ళికి చూడడం ఎందుకులే అని పెళ్లి చూపుల దంతుని నేను పెద్దగా పట్టించుకోలేదు నా బొర్ర నిండా మెట్రో ట్రైన్లు మల్టీప్లెక్స్లే తిరుగాడుతున్నాయి నిశ్చితార్థంలో చూశాను సంతోషం గుప్పొంగింది నిజంగా బాగున్నాడు కాదు కాదు అందంగా ఉన్నాడు నాకన్నా కూడా తెల్లగా ఎత్తుగా ఎత్తుకు తగిన లావుతో హుందాగా కూడా కనిపించాడు తన ముందు నేనే తేలిపోతాను ఎందుకు ఒప్పుకున్నాడబ్బా ఎంక్వైరీ తేలింది ఎక్కడో దూరపు చుట్టరికం మంచి బలగం ఉన్న సంబంధం కావాలని నానమ్మ ఆశ సో నానమ్మకి మా చుట్టాలు పలుకుబడి బాగా నచ్చి ఉంటుంది పాపం ఇద్దరు పిల్లల్ని పెంచి పెద్ద చేయడానికి ఎన్ని అవస్థలు పడిందో ఆమెని దగ్గరే ఉంచుకుని బాగా చూసుకోవాలని నిర్ణయించుకున్నా తన ఆలోచనలు హాబీలు అన్నీ తెలుసుకుని నన్ను నేను కొంత మార్చుకోవాలి నాకు శీఘ్ర కోపం వండితనం అంటారు తగ్గించుకొని తనకు అనుకూలంగా బతకాలి తనకు ఇష్టమైన వంటలేవో తెలుసుకుని నేర్చుకోవాలి పిజ్జాలు బర్గర్లు నూడిల్స్ లాంటివి నేర్చుకుని చక్కగా వండి పెట్టాలి అస్తమానం బయట తింటే ఆరోగ్యాలు పాడవుతాయి తనకి జీన్స్ టాప్స్ ఇష్టమైతే అలవాటు చేసుకోవాలి ఇప్పుడు వేసుకోవచ్చు కానీ ఈ విజయవాడకి మా చుట్టాల లెవెల్కి ఈ డ్రెస్సులు చాలే అని నేనే వేసుకోను ఇప్పుడు నన్ను నేను మోడ్రన్గా మార్చుకోవాలి వీకెండ్ పార్టీలకు అలవాటు పడాలి ఓపెన్ హెయిర్ చాలా బాగుంటుంది తన ఇష్టాన్ని బట్టి కట్ చేయించుకోవాలి నాది పెద్ద జుట్టే నడుము వరకు ఒత్తుగా ఉంటుంది దానికి నూనె రాసి గట్టిగా జడవేస్తాను నన్ను చూసి మా విజయవాడ అమ్మాయిలు మరటుగా బండగా ఉంటారు అనుకోకండి ఇక్కడ చాలా ఫ్యాషనబుల్గా ఉంటారు నాకే ఎప్పుడో ఎందుకో తెలియదు కానీ ఈ విజయవాడ లెవెల్కి ఇది చాలే అనేది బుర్రలో ముద్రితమైపోయి ఉంది హైదరాబాదు నేను కోరుకున్న నగరం నేను కోరుకున్నట్లుగా సాఫ్ట్వేర్ భర్త పెళ్లి సమయంలో తనకు కూడా వంటవచ్చని తెలిసి మురిసిపోయారు చుట్టాలు స్నేహితులు కూడా నాది అదృష్టం అన్నారు ఇద్దరూ కలిసి పనిచేసుకుంటూ హాయిగా ఉండొచ్చంటూ మగవాళ్లకు వంట రాకపోవడం వల్ల తామేం ఇబ్బందులు పడుతుంది ఏకరువు పెట్టారు నన్ను దుర్గమ్మ తల్లి చల్లగా చూస్తుందని చిన్నప్పటి నుంచి చేసుకున్న దర్శనాల పుణ్యం ఎటూ పోలేదని అర్థమైంది కొద్ది రోజుల విశ్రాంతి తర్వాత నాకు తోచిన ఉద్యోగంలో కాలక్షేపం చేయాలని నా ఆలోచన కిషోర్ జాగ్రత్త కలవాడు అనుకుంటా మూడు బెడ్రూముల ప్లాటు దానికి తగ్గ సామాన్లు అన్నీ అమర్చి పెట్టుకున్నాడు నా జీవితానికి ఇంకే కొరత లేదనిపించింది ఫైనల్గా నాకు విజయవాడ పెడద వదిలింది అమ్మయ్య నా జీవితం హాయిగా ఆనందంగా సాగిపోతుంది కా వాసంతి వాసంతి లే అన్న పిలుపుతో తెల్లారి మెలకువ వచ్చింది కిషోర్ ఎప్పుడు లేచాడో ఫ్రెష్గా ఉన్నాడు స్నానం చేశాడు అనుకుంటా టైం చూసా ఐదున్నర ఐదున్నరకి మీ స్నానం అయిపోయిందా కృష్ణార్థకంగా చూశాను ఆ యోగా కూడా చేశాను మీరు యోగా కూడా చేస్తారా నాలో విస్మయం ఏం చేయకూడదా జాబ్లో చేరిన తర్వాత నేర్చుకున్నా చేస్తున్నాను మంచి అలవాట్లు మంచిదేగా వసూ అన్నాడు నవ్వుతూ నేను నవ్వుతూ లేచి వాష్రూమ్కి వెళ్ళాను వచ్చేసరికి బాల్కనీలో రెండు కాఫీలు వేడిగా పొగలు చిమ్ముతూ చల్లని వాతావరణం చాలా సంతోషమేసింది ఎంత అదృష్టవంతురాల్ని ఎంతమంది భర్తల ఉదయాన్నే ఇలా భార్యలకు కాఫీతో సుప్రభాతం చెప్తారు మా అమ్మ అయితేనా పొద్దున్నే దండకాలు లేవలేదని పనిలో సాయం చేయలేదని అబ్బే వద్దు ముందు ఎంత మంచి ఉషోదయాన్ని కాఫీని ఆస్వాదించాలి కాసేపు తర్వాత వంటగదిలోకి వెళ్ళా అన్నీ నీట్గా సర్ది ఉన్నాయి చిరునవ్వుతో నేను వస్తున్నానని ఇల్లు బాగా సర్దారే లేదు ఇల్లు ఎప్పుడూ ఇలాగే ఉంటుంది ఆర్గనైజ్డ్గా ఉంచడం నాకు అలవాటు తను మాట్లాడే ప్రతి మాట నేను ఎంత అదృష్టవంతురాలనో తెలియజేస్తోంది టీలో అందరూ అల్లం వేస్తారు కానీ లవంగా దాల్చిన చెక్క వెయ్యి అదో రుచి చాలా బాగుంటుంది ఓ అవునా ట్రై చేస్తాను రాత్రి భోజనం చుక్కకూర కందిపప్పులో కన్నా పెసరపప్పుతో బాగా ఇముడుతుంది గుమ్మడి వడియాలతో అదిరిపోతుంది చూడు ఈసారి చేసి పెడతా నాకు తెలియని విషయం ఏమో ఉంటుందేమో చేస్తానంటున్నాడుగా చేయిని చేస్తే తినడానికే మరో పూట కాఫీ పాలు స్టవ్ మీద కన్నా కుంపడి మీద కాస్తే ఆ రుచి వేరు అవన్నీ ఇక్కడ కుదరవు కదా కిషోర్ కుదరవు కానీ చెప్తున్నా ఈ శనివారం వంట నేనే చేస్తా చూద్దు కానీ వద్దు కిషోర్ వచ్చి రెండు నెలలు అయింది నువ్వు అసలు నన్ను బయటికి తీసుకెళ్ళనే లేదు బయటనే భోంచేద్దాం బయటికి వెళ్దాం కానీ భోజనం ఇంట్లోనే చేద్దాం వంట నేను చేస్తాగా అప్సెట్గా అనిపించింది కానీ చేసేదేం లేక సరేనన్నాను భోజనం తర్వాత బయటికి వెళ్తామన్న ఆనందంతో లేచాను అప్పటికే కిషోర్ స్నానం చేసి కాఫీ ఫిల్టర్ వేశాడు ఫిల్టర్ కాఫీ నాకు ఇష్టమే కానీ అంత ప్రాసెస్ నచ్చదు ఇవాళ ఫిల్టర్ కాఫీ అంత ఆనందాన్ని ఇవ్వలేదు రెండు వారాల క్రితమే తన కిచెన్లోకి రావద్దని గట్టి వార్నింగ్ ఇచ్చాను నేను చేసే ప్రతి పనిని ఇలా కాదు అలా కాదు ఇది వెయ్యి అది వద్దు ఇది ముందు వెయ్యాలి ఆ తర్వాత వెయ్యాలి అబ్బో రన్నింగ్ కామెంట్రీ సాగిపోతూనే ఉంటుంది ఏది నా లెక్క ప్రకారం జరగదు వంట బాగానే ఉంటుంది ఏ మాట కామాటే చెప్పుకోవాలి కిషోర్ వంట అద్భుతంగా చేస్తాడు అంతేకాదు ఇష్టంగా చేస్తాడు వంటే కాదు ప్రతి పని అంతేకా ప్రణాళిక దేని తర్వాత ఏది ఎంత ఎప్పుడు వేయాలి అన్నది చాలా లెక్క ప్రకారం ఉంటుంది నేను మామూలుగా అందరిలాగే చేస్తాను ప్రతిరోజు తినేటప్పుడు ఏదో ఒక కామెంట్ అది నాకు నచ్చడం లేదు టొమాటో పప్పుకి దొండకాయ వేపుడు బెస్ట్ కాంబినేషన్ అది కూడా దొండకాయలు గుండ్రంగా కోయాలి దోసకాయ పప్పుకి వంకాయ కొబ్బరికారం సూపర్ గా ఉంటుంది పొడవు వంకాయలు పొట్లకాయ పెరుగు పచ్చడికి బెండకాయ డీప్ ఫ్రై బాగుంటుంది సాంబారికి ఆలూ ఫ్రై కన్నా చేతంప మిరియపకారం బెస్ట్ ఉమ్మడి వడియాలు పియ్యపు వడియాలు మినప వడియాలు ఇలా ఏవి దేనితో అద్భుతంగా ఉంటాయో చెప్తూనే ఉంటాడు ఇవాళ గోంగూర పచ్చడి మిరపకాయలతో చేయి మిరపకాయలతో పాటు ధనియాలు జీలకర్ర వేయించు రోజు భోజనం టైంలో ఇదో చర్చ తనకి మొదట్లో ఇష్టంగానే అనిపించిన రాను రాను చిరాకు మొదలైంది నాకు కాఫీ స్నానం ఆంజనేయ స్వామి గుడి ఇవాళ కూర్చో కాసేపట్లో అల్లం వేసి మంచి పెసరట్టు వేసి పెడతా నీకు పిండి రాత్రే నానేసాగా నువ్వు అలా కూర్చో నేను చిటికెలో వేసేస్తా చుర్రుమంది నాకు కానీ ఆకలి వేస్తుంది మౌనంగా వెళ్ళి సోఫాలో కూర్చొని టీవీ ఆన్ చేసే వేసినంతసేపు నానమ్మ అక్క టిఫిన్లు వంటలే ఎవరు ఎలా చేస్తారన్నదే నీకు కూడా వేసే కిషోర్ ఇద్దరం కలిసి తిన్నాం వద్దొద్దు పెసరట్టు వేడిగానే తినాలి చల్లారితే బాగోదు నువ్వు తినేసే అంటూ ప్లేట్ తీసుకొచ్చాడు వేడి పెసరట్టు నెయ్యి కారుతూ ఆత్మారాముడు తృప్తిపడ్డాడు తను కూడా తెచ్చుకుని తింటూ ఏవేవో చెప్తున్నాడు వింటున్నాను ఈసారి మా ఊరు వెళ్ళినప్పుడు మంగళంలో వేయించిన కందిపప్పుతో గోంగూర పప్పు చేసి పెడతాను అది తింటే నువ్వు ఈ పచ్చిపప్పు పసల నోట్లో పెట్టవు మంగళమా అయ్యో అది కూడా తెలియదా వసు అదేదో ఎనిమిదో వింతలాగా చూశాడు తెలీదు ముక్త సరిగా అన్నా హాయిగా పెసరట్టు తిన్న ఆనందం లేకుండా ఈ టాపిక్ నాకు నచ్చడం లేదు మంగళం అంటే మొదలు పెట్టాడు పక్కనే కూర్చుంటూ అబ్బా ఎందుకు అడిగానా అనిపించింది వద్దు కిషోర్ వంట చేసుకోవాలిగా వదిలే లేదా బయటికి వెళ్ళి భోజనం సరదాగా సినిమాకి వెళ్దాం అన్నాను అతనికి బయట తినడం నచ్చదు బయట వద్దు నేను చేస్తాగా ఎంతో టైం పట్టదు నువ్వేమీ చెయ్యక్కర్లేదు ఇది విని ముందు ఎంత బాగుంటుందో వంట చేస్తూ చెప్తాలే ఆ ఇష్టంగానే కూర్చున్నాను మంగళం అంటే కళ్ళు అరమోడుపులయ్యాయి ఒక్కోసారి కుండలు పగిలిపోతాయిగా ఆ పగిలిన కుండలో కింద భాగం అన్నమాట దాన్ని పొయ్యి లేదా కుంపటి మీద పెట్టి పప్పు వేయించుతారు వంట పెద్దగా పెట్టకూడదు సన్న సెగ మీద దోరగా వేయించాలి నా కళ్ళు ఎప్పుడు మూతపడిపోయాయో తెలియదు వచ్చిన కొత్తలో నన్ను నేను మోడ్రన్గా మార్చుకోవాలి అని హెయిర్ కట్ చేయించుకున్నాను జీన్స్ పలాజూస్ కొనుక్కున్నాను జీన్స్ వేసుకున్న రోజు తనకి పెద్దగా నచ్చలేదు చక్కగా చీరనో డ్రెస్సు వేసుకోవచ్చుగా మీ నానమ్మనో అక్కనో వేసుకోమను నాకు ఇవే ఇష్టం ఇవే వేసుకుంటా ఒళ్ళు మండిపోయింది విజయవాడలో వేసుకోలేదుగా అన్నాడు నా కోపాన్ని పట్టించుకోకుండా నా కోపం వచ్చిందన్న విషయాన్ని కూడా గుర్తించలేదని నీ మొహం నువ్వేం చూసావు నాకు షార్ట్స్ ఫ్రాక్స్ చాలా ఉన్నాయి అవే వేసుకుని తిరిగేదాన్ని అక్కసుగా అన్నాను అలాగా నీకేవి ఇష్టమైతే అవే వేసుకో కూల్గా సమాధానం ఇచ్చాడు విజయవాడ ఒక నరకం అనుకుంటే ఇది ఇంకోలా ఉంది ఏంట్రా బాబు అనుకున్నా దాని తోడు ఇక్కడ తనకు అన్నం ఉన్నాడు చిన్న తాత పెద్ద చుట్టరికాలు ఉస్మానియాలో డాక్టర్ బొద్దుగా తెల్లగా దెబ్బ పండులా ఉంటాడు ముట్టుకుంటే మరక పడుతుందేమో నన్నంత తెల్లగా ఉంటారు పిల్లలిద్దరు రెండు మూడు నెలలకోసారి కలుస్తూ ఉంటాం ఆయన వచ్చిన రోజు మరీ ఇద్దరు అదేదో లోకంలో ఉంటారు దానిలో వాళ్ళ ఊరు నానమ్మ అక్కలు చెక్కలు వంటలు ఊళ్ళో కాలేజీ లేకపోవడం హాస్టల్ ఖర్చులు భరించలేని ఆర్థిక స్థితి రూములు అద్దెకు తీసుకుని వండుకు తిని దానిలో నిష్ణాతులైపోయారు ఆయన డాక్టర్ అవడం మూలాన సమయం దొరక కాబట్టి పర్లేదనుకుంటారు మా ఆయన మాత్రం ఆనమ్మ పెంపకంలో ఇదిగో ఇలా తయారయ్యాడు ఆ బావగారు చాలా సరదా మనిషి జోకులు సెటైళ్లు బ్రహ్మాండంగా వేస్తారు ఇద్దరి మెయిన్ టాపిక్ వంట ఎలా చేస్తుంది అమ్మ ఎలా చేస్తుంది దేంట్లో ఏం వేస్తే ఎలా ఉంటుంది ఊర్లో ప్రతి ఒక్కడికి నిగ్నేం కాలవలు ఈతలు చెప్పుకుని చెప్పుకుని పగలబడిన నవ్వుతుంటారు మొదట్లో సరదాగానే ఉండి ఎంజాయ్ చేసేదాన్ని ఇప్పుడు అది హద్దుల దాటి చిరాకు వచ్చింది ఎన్నోసార్లు వార్నింగ్ ఇచ్చాను వంటగది వైపు రావద్దని వంట గురించి మాట్లాడవద్దని వంకలు పెట్టవద్దని కొంత కంట్రోల్లోకి వచ్చాడు ఆ చెయ్యి ఎత్తిపెట్టి గోడకు ఆనుకున్న తీరు గుర్తొచ్చి ఒళ్ళు మండిపోతోంది బాల్కనీలోకి వెళ్ళి చూశా బిక్కమోహంతో పేపర్ చూస్తున్నాడు తిరిగి వచ్చి సోఫాలో కూర్చున్నా కళ్ళు మూసుకున్నా ఎందుకు నాకు ఈ అసహనం ఏం తక్కువైంది నాకు ఏమిటి దాంతో ప్రాబ్లం తాగుతాడా లేదు పొగ్గులు పార్టీలు అంటూ తిరుగుతాడా లేదు ఆఫీస్ పని అంటూ నన్ను పట్టించుకోకుండా ఉంటాడా లేదు పోనీ అమ్మాయిల అమ్మాయిలు వెంట పడతాడా లేదు ఆ మొహానికి అంత తెలివి కూడానా సినిమాలు షికార్లు వద్దంటూ నన్ను కట్టడి చేస్తాడా లేదు తనకిష్టం ఉన్నా లేకున్నా నా కోసం వస్తాడు సినిమాలు షికార్లు వద్దంటూ నన్ను కట్టడి చేస్తాడా లేదు తనకిష్టం ఉన్నా లేకున్నా నా కోసం వస్తాడు నానమ్మ పెంపకంలో అది జాగ్రత్తగా పెరిగాడు అలాగే అది మంచిగా తయారయ్యాడు జీవితాన్ని పద్ధతిగా జీవించాలి అనుకుంటాడు అన్నిటికీ మించి నన్ను ఏనాడు ఒక్క మాట అనడు చాలా భర్తల్లా భార్యని చిన్న చూపు చూడడు నాన్న బాబాయిలు అమ్మను పిన్నెలను ఎలా ట్రీట్ చేస్తారు అసలు స్వాతంత్రం ఉందా వాళ్ళ ఆజమహిని భరిస్తూ అలా బతికేస్తూ ఉంటారు నేను ఉద్యోగం చేయడం చేయకపోవడం నా ఇష్టానికి వదిలేశాడు నేను ఫ్రాక్స్ జీన్స్ ఏం వేసుకున్నా అభ్యంతరం చెప్పడు నన్ను నేను అప్డేట్ గా ఉంచుకోవడం కోసం బోధన నాకు ఇష్టం కాబట్టి స్కూల్లో ఉద్యోగం చేస్తున్నా దేనికి అడ్డు చెప్పడు స్త్రీలకు పెద్దలకు గౌరవం ఇవ్వాలంటాడు వీటన్నింటిలో ఏం తప్పు ఉంది నాకు తను అవుట్ డేటెడ్ గా ఎందుకు అనిపిస్తున్నాడు ఎలా టీచింగ్ మీద ఇష్టమో తనకి వంట మీద ఇష్టం కావచ్చు అది నాకెందుకు కష్టాన్ని కలిగిస్తోంది లేచి బార్తనీలోకి వెళ్ళా బాజీ అది వాళ్ళ నానమ్మ గారి పిలుపు ఆకలేస్తోంది అన్నం తిందా ఉల్లిపాయలు సన్నగా తరిగి అల్లం పచ్చిమిర్చి వేసి ఒక స్పూన్ శనగపిండి కలిపి కొత్తిమీర కరివేపాకు దిట్టంగా వేసి ఆమ్లెట్ వేద్దురా ఈలోపు అన్ని సద్దుత తనకిష్టమైన వివరణతో చెప్పా వెటకారం ఉందేమోనని నా మొహంలోకి చూశాడు లేదు మామూలుగానే ఉంది ఈ వేళ అలా కాదు ఎండిమిర్చి ఫ్లేక్స్ కచ్చాపచ్చాగా దాంచిన నాలుగు మిరియాలు పొడి వేసి చేస్తా చూడు ఎలా ఉంటుందో ఉత్సాహంతో లేచాడు అబ్బా ఈ వంటొచ్చిన మగుడితో ఎలాగమ్మా వేగేది ఈ కథ ఇంతటితో సమాప్తి